బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దైవభీతి అంటే ఏమిటి? అల్లాహ్ పట్ల దాసుని భయం ఎలా ఉండాలి? ఎలాంటి భీతి కలిగిన దాసుని పట్ల అల్లాహ ప్రసన్నుడవుతాడు? గతించిన కాలంలో ఓ సంపన్నుడు ఉండేవాడు. విశ్వప్రభు అల్లాహ్ అతనికి సకల సౌభాగ్యాలు ప్రసాదించాడు. ఆ ధనికుడికి మరణ సమయం ఆసన్నమైంది. అప్పుడు ఆ సంపన్నుడు ఇలా ఆలోచించసాగాడు, నేను నా జీవితకాలంలో ఎలాంటి సత్కార్యాలు చేయలేదు. మరణించిన తర్వాత దైవ న్యాయస్థానంలో హాజరైతే నాకు ఎలాగూ శిక్ష తప్పదు. ఇలా ఆలోచించిన ఆ సంపన్నుడు తన కుమారులను పిలిచి ఇలా అడిగాడు, కుమారులారా, నేను మీ పట్ల ఎలా మెలిగాను? అప్పుడు ఆ కుమారులు ఇలా బదులిచ్చారు, మీరు మా పట్ల ఉత్తమమైన తండ్రిగా వ్యవహరించారు. అనంతరం ఆ సంపన్నుడు తన కుమారులకు ఇలా చెప్పాడు, నేను మరణించిన తర్వాత నా మృతదేహాన్ని అగ్నిలో పడేసి కాల్చివేయండి. అది బొగ్గుగా మారిన తర్వాత దానిని పొడి చెయ్యండి. తర్వాత ఆ పొడిని గాలిలో కలిపివేయండి. ఇలా చెప్పిన ఆ సంపన్నుడు కన్నుమూశాడు. తండ్రి మరణశాసనం ప్రకారం కుమారులు అతని మృతదేహాన్ని అగ్నిలో పడేసి కాల్చివేశారు. బొగ్గుగా మారిన తర్వాత దానిని పొడి చేసి ఆ పొడిని హోరు గాలిలో కలిపివేశారు. ఇలా చేస్తే మళ్ళీ ప్రాణం పోసి నిలపడం అసాధ్యమని ఆ ధనికుడు భావించాడు. కానీ విశ్వప్రభు అల్లాహ ప్రతి అణువును పోగు చేసి ప్రాణం పోసి నిలిపాడు. తర్వాత ఆ సంపన్నుడిని ఇలా అడిగాడు, ఓ దాసుడా, నువ్వు ఎందుకిలా చేశావు? అందుక ధనికుడు ఇలా చెప్పాడు, ఓ అల్లాహ్, ఇదంతా నేను నీకు భయపడి చేశాను. ఇది విని విశ్వప్రభు అల్లాహ తన కారుణ్యంతో ఆ ధనికుడిని మన్నించి వేశాడు.